తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలసదస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగధాసికేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోబోతున్నాం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి ఆదాయం 8, వ్యయము 2. అంటే సంపాదన 8 బాగానే ఉంది, ఖర్చు తక్కువ ఉంది, 2 ఖర్చు తక్కువ ఉంది. కాబట్టి ఈ సంవత్సరము ఆదాయం ఎక్కువ ఉంది అంటే అర్థం ఏంటంటే మనకి ఏదైనా డిస్ప్యూట్లో ఉన్న ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయి, ఏమైనా భూములు అమ్మేయాలి, ఏమైనా ప్రయత్నాలు ఏమైనా ఉంటే అవి అమ్మేసుకోండి.
క్లియర్ చేసుకోవాలి,
కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ఏం చేయాలి తెలుసా? వదిలించుకోవాలి. సర్ఫ్ ఎక్సెల్ డిటర్జెంట్ వదిలించుకోవాలి.
క్లీన్ చేసుకోవాలంటారా?
జీవితంలో ఏవైనా వదిలించుకునేటివి ఉంటే అవన్నీ ఈ సంవత్సరం వదిలించేసుకోండి. అది రిలేషన్షిప్స్ కావచ్చు, కేసులు కావచ్చు, లేదంటే ఏవైనా డిస్ప్యూట్ ల్యాండ్స్ కావచ్చు, ఏదైనా వదిలించుకోవాలని కూడా వదిలించుకోండి.
అమ్మో!
ఇప్పుడు కొంతమంది గృహిణులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాడు మొగుడు ఒక రూపాయి ఇవ్వడు, రోజు తిండి పెట్టాలి, వంట చేయాలి, బట్టలు ఉతకాలి, అన్నీ చేయాలి. ఆమె చేతి కనీసం ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వడు.
ఎవరు?
పిల్లల్ని చూసుకుంటుంది, అన్నీ చూసుకుంటుంది. వాడు మాత్రం ఆమె పేరు మీద ఒక అసెట్ కొనడు, ఒక రూపాయి ఇవ్వడు. అదొక వెట్టి చాకిరి. మళ్ళీ అక్కడి వరకు ఓకే, కానీ ఇంకా కొట్టడాలు కూడా ఉంటాయి, తాగొచ్చి కొట్టడాలు కూడా ఉంటాయి. సో ఇలాంటి జీవితం ఎందుకురా అని ఎవరైతే అనుకుంటారు, అంటే ఇదే కాదు ఇంకా ఎందుకురా ఇలాంటి జీవితం అని అనుకుంటారు కదా, వాళ్ళు ఒకవేళ ఆ జీవితం నుంచి బయటపడదాము అని అనుకుంటే కర్కాటక రాశి వారికి ఇది right time.
ఏవైనా ఇబ్బందికర పరిస్థితి. Okay.
So exit plan కూడా ఉండాలి. ఏ జీవితంలో ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉంటుంది, ఎగ్జిట్ లేనిది ఉండదు. కాకపోతే దానికి రైట్ టైం చూసుకోవాలి. కొన్ని ఉద్యోగాలు ఉంటాయి, ఈ ఉద్యోగాలు ఇక చేయలేకపోతున్నాను, సంపాదన రావట్లేదు, అసలు ఏం ఉండట్లేదు అంటే మానేయండి. ఈ సంవత్సరం వదిలించుకోవాల్సిన టైం. ఏదైనా జిడ్డు వదిలించుకోండి. మీకు దుఃఖం కలుగుతుంది దేనివల్ల, దాన్ని వదిలించుకొని కొత్త జీవితానికి వైపు స్టార్ట్ చేసుకోవచ్చు కర్కాటక రాశి.
ప్రారంభించాలి.
ఎందుకోసమంటే మన జీవితంలో వ్యయస్థానము లోపలి గురువు వస్తే, 12వ స్థానంలో గురువు వస్తే ఏం చేస్తాడు అంటే మంచి వైపు ఖర్చులు చేయిస్తాడు. మంచి వైపు ఖర్చులు జరుగుతాయి. అంటే సరికొత్తగా వైవాహిక జీవితం స్టార్ట్ చేద్దాం అనుకున్నా, సరికొత్తగా అంటే అర్థం ఏంటిది, ఏదైనా ఒక దరిద్రంలో పడి జీవితంలో ఇబ్బంది పడి ఇంకొక మంచి వ్యక్తి మీ జీవితం లోపలికి వచ్చి మిమ్మల్ని ఆశ్రయించి మీకు ఒక ప్రేమ అనురాగాన్ని పంచే వ్యక్తులు ఎవరైనా వస్తే you can start your new journey, new journey start చేయొచ్చు.
New beginning.
కానీ ఈ పుష్యమి నక్షత్ర జాతకులకు నేను చెప్పేది ఏంటంటే, పుష్యమి నక్షత్రం వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వాళ్ళ జాతకం ఎట్లుంటుంది అని అంటే ఈ మ్యాగ్నెట్ లాగా అనమాట. గాలికి పోయేటివన్నిటిని కూడా తగిలించుకుంటారు వీళ్ళు. అండ్ చెప్పుడు మాటలే ఎక్కువగా వింటారు, సొంత నిర్ణయాల మీద ఎక్కువగా ఉండదు. కానీ వీళ్ళు తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటారు. కుందేలుకు ఒక కాలు పట్టుకొని ఉంటారు, ఆ కాలు నీ చేతి లోపల ఉందంటే వినరు, ఇదిగో మూడే కాళ్ళని కౌంట్ చేస్తున్నా అంటారు. సో ఆ విధంగా పుష్యమి నక్షత్ర జాతకులకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కర్కాటక రాశిలో వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. కర్కాటక రాశి ఒక కాంప్లికేటెడ్ రాశి. అది సింపుల్ చెప్పాలంటే చాలా కాంప్లికేటెడ్. ఎందుకోసమంటే కర్కాటకం అంటే ఏంటి? పీత. పీత చూడ్డానికి భయంకరంగా ఉంటుంది, దాని గురించి తెలియనిసే భయంకరంగానే కనిపిస్తుంది. అందరినీ అది నేను భయపెట్టిస్తున్నా భయపెట్టిస్తున్నా రెండు కూరలు పట్టుకొని అంటది.
కానీ ఎలా పట్టుకోవాలి?
దాన్ని ఎక్కడ పట్టుకోవాలి ఆడ పట్టుకుంటే అది ఏమీ చేయలేదు అది. అట్లాగే కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే అందులో ఆశ్లేష నక్షత్రం ఉంటుంది, తర్వాత పుష్యమి నక్షత్రం ఉంటుంది.
పుష్యమి.
ఈ పుష్యమి ఆశ్లేష నక్షత్ర జాతకులే వీళ్ళు. ఒకళ్ళేమో శని మహాదశ, ఇంకొకళ్ళేమో వాళ్ళకి ఆశ్లేష నక్షత్రం వచ్చి సర్ప నక్షత్రం. బుస్సు బుస్సు అని బుస కొడతా ఉంటారే తప్ప ఏం ఉండదు. గట్టిగా తీసుకపోయి నెత్తి పట్టుకున్నారంటే ఏం చేస్తుంది? ఏం చేయలేరు. సో ఆశ్లేష నక్షత్రము పుష్యమి నక్షత్ర జాతకులకు చెప్పేది ఏంటంటే, నేను చెప్పింది రైట్గా ఫాలో అవ్వండి, సిస్టమేటిక్గా ఫాలో అవ్వండి, కోపం తగ్గించుకోండి. మొదలు మీ జీవితం గురించి మీరు ఎక్కువగా ఆలోచన ఎక్కువగా చేయండి. ఈ సంవత్సరము కఠిన నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా ఒక నిర్ణయం అంటే ఈ సంవత్సరం దాటిందంటే ఇంక అయిపోయినట్టు. మళ్ళీ ఈ సంవత్సరానికి నీకు లక్ టైం ఉంది.
ఈ సంవత్సరం దాటితే
లక్ అంటే ఏంది అంటే కొత్త జీవితం స్టార్ట్ చేయడానికి నీకు లక్ టైం ఉంది. అంటే పాత జీవితం వదిలి కొత్త జీవితం లోపలికి వెళ్ళడానికి ఇది రైట్ టైం. ఎట్లాగైతే పాము కుబుసం వదిలి ముందుకెళ్ళిపోతుందో అట్లా మీరు కూడా ఇప్పుడు ఏదైనా ఒక అద్దె ఇంట్లో ఉన్నారు, మీకు కలిసి రావట్లా, ఆ ఇంట్లో ఉండి కలిసి రావట్లే, వదిలేయండి.
కొత్తది.
మీరు సొంత ఇంట్లో ఉన్నారు, ఎంత ఉన్నా ఆ ఇంట్లో కలిసి రావట్లే, అది అద్దెకి ఇవ్వండి, ఇంకో అద్దె ఇంటికి వెళ్ళండి. సో ప్లేస్ మారండి. కర్కాటక రాశి వారికి చెప్పేది ఏంటంటే మార్పు, మార్పుకి సిద్ధం అవ్వండి.
చేంజ్.
మార్పు మంచిదే కర్కాటక రాశి వారికి. కాబట్టి వదిలించుకునేది ఏమైనా ఉంటే అన్నీ వదిలించుకోండి.
ఈ సంవత్సరం.
సెటిల్మెంట్స్ క్లియర్ చేసుకోవడాలు అన్నిటినీ వాళ్ళు చేసుకోండి. కర్కాటక రాశికి బాగుంటుంది. మీకు కలిసి వచ్చే సమయం ఎప్పుడు అంటే ఇంకా 2 సంవత్సరాల తర్వాత మీకు కలిసి వస్తుంది. 2 సంవత్సరాల వరకు మీకు లక్ లేదు.
అబ్బో, చాలా టైం.
ఈ 2 సంవత్సరాలు కష్టపడాల్సిందే. కాంప్రమైజ్ అవ్వకుండా కష్టపడండి. ఈజీ మనీ జోలికి వెళ్ళకండి. పుష్యమి నక్షత్రం వాళ్ళు ఎవడో మనం ఏదో చేస్తే మనకి ఎవడో ఒకళ్ళు డబ్బులు ఇస్తారు అనుకోవడం మూర్ఖత్వం, దాని లోపలికి వెళ్ళకండి.
గురుగారు మరి పరిహారాలు ఏమైనా తెలియచేయండి. కాస్త కాంప్లికేటెడ్ ఉంది అని అంటున్నారు, అలాగే కొంచెం తెలుసుకుని ప్రవర్తించాలి, ఎక్కడైనా కూడా తెలుసుకుని నడుచుకోవాలి కాబట్టి ఏమైనా దైవారాధన కావచ్చు, దైవ దర్శనాలు కానీ ఏం చేసుకుంటే మంచిదంటారు?
కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కేదార్నాథ్ దర్శనం చేసుకోండి.
ఓ.
బద్రీ కేదార్నాథ్ వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అట్లాగే ఒక నెల రోజులు నెల రోజులు, నెల అంటే నెల, 40 రోజుల పాటు కాశీలో దీక్ష చేయండి. కాశీకి వెళ్ళండి. మీరు కాశీకి వెళితే తప్ప మీ జీవితంలో మీకు పరమార్థం తెలియదు. కాశీకి వెళ్ళండి, కాశీలో వీధుల్లో తిరగండి, అక్కడ రోజు శివధ్యానం చేయండి, ఒక నియంత్రిత జీవితంలో గడపండి. కాశీ కానీ హరిద్వార్, ఋషికేశ్ కానీ వెళ్ళండి, యోగా చేయండి. ఒక నెల రోజులు యోగా ట్రైనింగ్ కోర్స్కి ఎక్కడికైనా వెళ్ళండి. మానసిక పరివర్తన రావాలి. కర్కాటక రాశి వారికి పరివర్తన రావాలి. పరివర్తన వస్తే పరిష్కారాలు దొరుకుతాయి.
ఓ
పరిష్కారాలు దొరికితే మీరు ప్రోగ్రెస్ వైపు వెళ్తారు. లేదంటే అక్కడ ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. చెప్పాం కదా మార్పు. ఇంకోటి ఏంటంటే ఈ అక్షయ తృతీయకి మహాలక్ష్మి యాగం చేసుకోండి. మీకు నష్టం జరగకుండా అమ్మవారు కాపాడుతుంది, అంతే.
ఏ రాశి అనేది తెలియదండి. నక్షత్రం చాలా మందికి ఐడియా ఉండదు, ఏ రాశో తెలియదు. మరి మా జాతకాలు మేము ఎలా చూసుకోవాలండి? మాకేమో ఏమైనా పరిహారాలు చేసుకుందామన్నా ముందు నక్షత్రము రాశి అడుగుతున్నారు, అలా కూడా చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇంక ఇంతేనా, తెలుసుకోవడం ఏమైనా కుదురుతుందా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి సమాధానం
సింపుల్, నేను ఒకటే చెప్తాను. యస్య నాస్తి కిల జన్మపత్రిక యా శుభాశుభ ఫలప్రదాయిని అంధకం భవతి తస్య జీవితం దీపహీనమివ మందిరం నిశి. దీని అర్థం ఏంటంటే దీపము లేని గదిలో మనకి ఏది కనబడదు. ఇప్పుడు ఈ గది ఉంది, ఇక్కడ మొత్తం లైట్లను ఆఫ్ చేసేసారు, మనకి ఏవి ఎక్కడనే కనబడవు కదా. దీపం ఉంటే అన్నీ కనబడతాయి.
చీకటిగా ఉంటుంది.
సో అట్లాగే జాతకం లేని వ్యక్తికి తన జీవితంలో తను ఎక్కడున్నాడు అంటే ఈ కాలచక్రంలో తనకి మంచి పొజిషన్లో ఉన్నాడా చెడ్డ పొజిషన్లో ఉన్నాడా ఎక్కడ తెలియదు. ఆ తెలియజెప్పేదే జాతకం. జాతకం ఒకటి ఉందనుకోండి, వాళ్ళ జీవితంలో ఇప్పుడు ఏళ్ళనాటి శని వస్తే ఎట్లా జాగ్రత్త పడాలి, గురుడు లక్ ప్లేస్కి వచ్చాడు, ఇప్పుడు బిజినెస్ చేయాలా ఉద్యోగం చేయాలా, ఇవన్నీ తెలిసేది జాతకం ద్వారానే.
అవును.
సో జాతకం లేకపోతే ఏం తెలియదు. జాతకం అంటే నీ date of birth, time, place అక్యురేట్గా ఉండాలి. ఉంటేనే అది నీకు జాతకం ఉన్నట్టు. జాతకం లేదు అనుకోండి, ఇక మీకు తల్లిదండ్రులు ఏదైతే పేరు పెట్టారో దాంతో మీరు రాశులు చూసుకోవాలి. జాతకం లేదు అంటే ఒకవేళ మీ date of birth, time, place ఉంది, మీరు సింపుల్గా నా వెబ్సైట్ విజిట్ అవ్వండి, pradeepjoshi.com website visit అవ్వండి.
okay
అక్కడ మీకు హోరోస్కోప్ డీటెయిల్స్ ఉంటాయి. మీ date of birth, time, place enter చేసి సబ్మిట్ చేస్తే మీ జాతకం మీకు PDF రూపంలో వస్తుంది.
ఓకే.
సో అక్కడ మీ జన్మ నక్షత్రము, జన్మరాశి ఉంటుంది. సో దాన్ని బట్టి మీ జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏంటి చూసుకొని అప్పుడు మేము ఈ మన ఛానల్లో చెప్పే నేనైతే రాశి ఫలాలు చెప్తానో అవి మీరు ఫాలో అవ్వాలి.
ఏంటి అని.
ఇప్పుడు పత్రికల్లో ఎక్కడ చూసినా మీ రాశి ఏంది అనేది ఆ రాశి ఫాలో అవ్వాలి. జాతకం ఉండి నంబర్ 1 ప్రిఫరెన్స్ ఏంది అని అంటే కనుక date of birth, time, place మీద వచ్చేదే ఒరిజినల్. అది లేదు అన్నప్పుడు ఇప్పుడు నీ పేరు రాము అనుకో, పేపోరారి చిత్తా నక్షత్రం తులారాశి అవుతుంది. నీ పేరు శ్రీనివాసు అనుకో, అది కూడా చిత్తా నక్షత్రము తులారాశి అవుతుంది. లేదంటే దాక్షాయిణి అని పేరు పెట్టుకున్నారు, భూదాబాడ పూర్వాషాఢ, సో పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది, మకర రాశికి వెళ్ళిపోతుంది. సో ఇట్లా మీ యొక్క రాశిని ఏది తెలుసుకోవాలంటే పేరు బట్టి చెప్పే రాశి 100% అయితే ఫలితాలు ఇవ్వదు. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉన్న నక్షత్రము రాశి మాత్రమే మోస్ట్లీ 80% యాక్యురేట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్, అందరికీ ఇవి వర్తించవు. క్లియర్గా చెప్తున్నాను, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్ అందరికీ వర్తించవు.
అందరికీ వర్తించవు.
నీకంటూ నీ ప్రత్యేకమైన దశ అంతర్దశలు ఉంటాయి, అవి మాత్రం నీకు మాత్రం వర్తిస్తాయి 100%.
కరెక్ట్.
రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్ అంటే అప్ టు 60 to 80% యాక్యురేట్గా ఉంటాయి.
వ్యక్తిగత జాతకం.
60 to 60% అయితే కన్ఫర్మ్, 80% వరకు కొంతమందికి యాక్యురెన్సీ ఉంటుంది.
గురుగారు.
కానీ నీకు 100% 80 to 100% accuracy రావాలి అని అంటే దశాంతర్దశలు తెలుసుకోవాలి. సో ప్రతి ఒక్క వ్యక్తికి దశాంతర్దశలు డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీ అక్క చెల్లెలు ఉన్నారు, మీరందరూ ఇంట్లో ఒకే ఆర్థిక పరిస్థితుల్లో అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. కానీ అందరికీ ఎవరి అదృష్టం వాళ్ళదే, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే, ఎవరి యోగాలు వాళ్ళవే.
వాళ్ళకుంటుంది. కరెక్ట్ అండి.
ఒకే ఇంట్లో ఉండే ఆడపిల్లలు, ఒక ఆవిడ తక్కువ చదువుకొని ఉండి పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి అదృష్టం రావచ్చు, ఒక ఆవిడ బాగా చదువుకొని జీవితాంతం ఉద్యోగం చేస్తూనే ఉండొచ్చు. చదువున్నంత మాత్రాన అదృష్టం వస్తుందని లేదు, చదువు లేనంత మాత్రాన దురదృష్టం అవుతారని లేదు.
అది కూడా కాదు.
సో అదృష్ట దురదృష్టాలు చదువు మీద, స్కిల్ మీద పనిచెయ్యవు. స్కిల్ అనేది జస్ట్ ఏదో బూస్టప్ చేయడానికి పనిచేస్తుంది తప్ప ఎంత స్కిల్ ఉన్నా అదృష్టమే పనిచేస్తుంది.
వారికి వచ్చినటువంటి నైపుణ్యత. అవును.
లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రజనీకాంత్ గారు,
ఓకే.
ఆయన్ని నార్మల్ వ్యక్తి చూస్తే ఆయన స్వయంగా చెప్పారు, నేను ఒక గుళ్ళో కూర్చున్నప్పుడు నన్ను బిచ్చగాడు అనుకొని ఒక ఆవిడ డబ్బులేసి వెళ్ళింది. అప్పుడు నేను నవ్వుకున్నాను, దేవుడు గనక నా పైన అనుగ్రహం చేసి ఉండకపోతే నేను సినిమా స్టార్ అని తెలియదు. ఒక నార్త్ గుడిలో కూర్చున్నప్పుడు, నార్త్ ఇండియాలో గుడిలో కూర్చుంటే ఆమె గుర్తుపట్టుకుని డబ్బులేసి వెళ్ళిపోయింది. సో ఇది నా పరిస్థితి అని ఆయన అహంకారానికి వెళ్ళా, ఆయన తిట్లే. సో భగవంతుడు నన్ను ఇట్లా కరుణించాడు అన్న ఒక పాజిటివ్నెస్లో ఆయన గొప్పవాడు. ఆ గొప్పతనం అనేది అందరికీ రాదు.
అవును.
అలాంటి బుద్ధి, అలాంటి విచక్షణ ఉంటే తప్ప దేవుడు అదృష్టాన్ని ఇవ్వడు అందరికీ. రూపము, యవ్వనము, గుణము సద్గుణం కాదు, అదృష్టం అనేది భగవంతుడు ఇవ్వాలి. అది ఇస్తే అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు.
ఆయన ఇచ్చేదే.
దానం ఎవడు చేస్తాడో, ఎవరికైతే ఇచ్చే గుణం ఉంటుందో, ఎవరికైతే పంచే గుణం ఉంటుందో వాడికే భగవంతుడు అదృష్టాన్ని ఇస్తాడు, ఊరికే అందరికి ఇవ్వడు. సో కాబట్టి జాతకం చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
ఇప్పుడు నేను రాశిఫలాలు చెప్తాను, కానీ చెప్పేటప్పుడు మీరు జాతకం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ పేర్లతో చెప్పుకొని గురుగారు కరెక్ట్ చెప్పలేదు, అన్ని రాంగ్ వెళ్ళిపోతున్నాయి అనుకుంటే అది మీ పొరపాటు, నా పొరపాటు కాదు.
సరిగ్గా సరి చూసుకుని ఎవరి రాశి ఏదో నక్షత్రం ఏదో చూసుకుంటే తెలుస్తుంది అంట.
అది సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.